ఆనంది జీవనకు వార్నింగ్ ఇచ్చి అలా ఇంట్లోనికి వస్తుంది. వచ్చేసరికి జ్యోతి అయితే ఆనందికి కాల్ చేస్తుంది. కాల్ చేయడంతో చూసి అక్కడ ఉన్న ఆనంది అయితే అమ్మ కాల్ చేస్తుంది, అమ్మ ఫోన్ కోసమే నేను వెయిట్ చేస్తున్నానని చెప్పి ఆనంది అయితే ఆ ఫోన్ ఆన్సర్ చేసి జ్యోతమ్మ చెప్పు అని చెప్పి అంటుంది. దాంతో జ్యోతి అయితే ఇలా అంటూ ఉంటుంది, మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచే జరుగుతుంది కుట్టి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న కుట్టి అయితే ఏంటి జ్యోతమ్మ, పూర్ణిమ వాళ్ళని విడిపించేశారా, వాళ్ళు ఈ కేసులో నుండి తప్పుకున్నారా అని చెప్పి అంటుంది. అవును కుట్టి, నువ్వు నాకు అప్పచెప్పావు, నీ బాధ్యతని నేను తీసుకున్నాను, నువ్వు చెప్పిన తర్వాత నేను వాళ్ళకి న్యాయం చేయకుండా ఉంటానా, వాళ్ళని ఇప్పుడు నేరుగా మీ ఇంటికే తీసుకుని వస్తున్నాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే పూర్ణిమ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో ఆనంది అయితే అవునా జ్యోతమ్మ అని చెప్పి అంటుంది. అవును కుట్టి, వాళ్ళకి నీకు కృతజ్ఞతలు చెప్పుకునే అవకాశాన్ని నేను ఇవ్వాలని అనుకుంటున్నాను. వాళ్ళు చాలా మంచి వాళ్ళు కుట్టి, అందుకే వాళ్ళకి మంచి జరిగింది. నీకు కూడా ఒక్కసారి thank you చెప్తే నాకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే వెంటనే లోపలికి వెళ్ళి ఆదిత్య గారు మీకు ఒక గుడ్ న్యూస్ అని చెప్పి అంటుంది. దాంతో ఆదిత్య అయితే ఏంటి అది అని చెప్పి అంటాడు. ఆదిత్య గారు ఆ మా జ్యోతమ్మ కేసు గెలిచింది, పూర్ణిమ వాళ్ళని విడిపించింది అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే శశికాంత్ అయితే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. దాంతో అక్కడ ఉన్న సునంద ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా చాలా కోపంతో రగిలిపోతూ సీరియస్ అవుతూ ఉంటారు. ఇక ఆనంది ఇలా అంటూ ఉంటుంది, మా జ్యోతమ్మ ఇప్పుడు వాళ్ళని ఆ కోర్టు నుండి నేరుగా మన ఇంటికే తీసుకువస్తుందంట అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే సునంద, శశికాంత్, ఆదిత్య వీళ్ళు ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో అక్కడ ఉన్న పూర్ణిమ గురించి ఆలోచించి సునంద అయితే ఇంకా కోపంతో రగిలిపోతూ శశికాంత్ వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పూర్ణిమ, చైత్ర అయితే ఆ ఆనంది వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి చాలా భయపడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఆ మాట వినగానే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఏ దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే పూర్ణిమ వాళ్ళు బయటకు వచ్చారు, అది చాలు అని చెప్పి అక్కడ ఉన్న ఆనంది అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సునంద అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక జ్యోతి పూర్ణిమని తీసుకుని వాళ్ళ ఇంటికి వస్తుందని తెలిసి అక్కడ ఉన్న శశికాంత్ అయితే చాలా సంతోషిస్తాడు. కానీ అది తెలిసి అక్కడే ఉన్న ఆదిత్య, సునంద అయితే ఏం చేయాలో తెలియక మౌనంగా ఉండిపోతారు.